అలాగే ఈ వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయండి. హాయ్ అండి, welcome to Uppada handlooms. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పైతానీ కంచి బార్డర్ ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఈ శారీస్లో కూడా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన శారీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు Uppada హ్యాండ్లూమ్ శారీస్ అండి. మేము వచ్చేసి వేవర్స్. ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. అలాగే మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఇవన్నీ కూడా ఉప్పాడలో న్యూ అరైవల్స్ అనమాట అండి. ఇంకా మార్కెట్లోకి అయితే రాలేదు. శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుందండి. సో వీటిలో కలర్స్ కూడా చూపిస్తానండి. అలాగే కామెంట్ సెక్షన్లో అయితే మన WhatsApp group link ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ప్రతిరోజు అయితే అప్డేట్స్ వస్తుంటాయి. వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి, స్కిప్ చేయకుండా చూడండి. కలర్స్ కూడా చూపిస్తాను. అలాగే వీటిలో కలర్స్ అయితే చూపిస్తాను చూడండి.
రెండు మూడు బర్ల నాలుగు నాలుగు.